పెద్దల మాట చద్దన్నం మూట అంటారు. ఇక్కడ చద్దన్నం ఎంత విలువైందో చెప్పకనే చెప్పారు మన పెద్దలు. పూర్వం ఉదయాన్నే కడుపు నిండా చద్దన్నం తిని మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కష్టపడి పొలంలో పనిచేసేవారు. ఎండలో చక్కగా వారికి కావలసిన డి విటమిన్ లభించేది. అలాగే చెమట చిందించి పనిచేయటం వల్ల ఒంట్లోని మలినాలు సహజసిద్ధంగా బయటికి వెళ్లి మనుషులు ఆరోగ్యంగా ఉండేవాళ్లు. రాను రాను ప్రజలు ఏసీ గదుల్లో ఇరుక్కుపోయి అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటున్నారు. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, చద్దన్నంలాగే రాత్రి చేసిన చపాతీలు కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిదంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఆ మంచి పనేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం పూట అల్పాహారం నుంచి రాత్రి భోజనం వరకు చాలా మంది వేడివేడిగా చపాతీలు తింటూ ఉంటారు. కొంతమంది అన్నంతో పాటు చపాతీ కూడా తింటారు. అయితే రాత్రి మిగిలిపోయిన చపాతీలు ఉదయాన్నే తినేందుకు చాలామంది ఇష్టపడరు. అయితే తాజా రొట్టె కంటే చద్ది రొట్టె ఎక్కువ ప్రయోజనకరమైందని నిపుణులు అంటున్నారు. తాజా చపాతీల్లో కంటే చద్ది చపాతీల్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయంటున్నారు. పది నుంచి పన్నెండు గంటల పాటు నిలవ ఉన్న చపాతీల్లో రెసిస్టెంట్ స్టార్చ్ మరింత పెరుగుతుందట. ఇది మన ఆరోగ్యానికి ఎంతో మంచిదంటున్నారు నిపుణులు. రెసిస్టెంట్ స్టార్చ్ అనేది ఒక రకమైన పోషక పదార్థం. ఇది శరీరంలో జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి ఇది మంచి ఆప్షన్ కూడా. వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందట. మధుమేహంతో బాధపడేవారు ఆహారంలో చద్ది చపాతీల్ని తీసుకుంటే చాలా మంచిదంటున్నారు. ఇవి పొట్ట సమస్యల్ని తగ్గించడంలోనూ ఎంతో సమర్థవంతంగా పనిచేస్తాయి. గ్యాస్, మలబద్ధకం, కడుపు నొప్పి వంటి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందట.